హలో అండి, డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. టెంపుల్లో పెళ్ళి అవడంతో ఇక పెళ్లి వాళ్ళందరూ కారులో బయలుదేరడానికి సిద్ధంగా ఉంటారు. ఇంతలో మిస్సమ్మ పిల్లలు మనం ఒక కారులో వెళ్దాం అంటుంది. అప్పుడే మనోహరి, వద్దు మిస్సమ్మ, నువ్వు ఆంటీ అంకుల్ అమర్ ఒక కారులో వెళ్ళండి, నేను పిల్లల్ని తీసుకొని రాథోడ్తో పాటు వచ్చేస్తాను అని అంటుంది. అప్పుడేమో అమర్, అదేంటి మనోహరి పిల్లలు వచ్చేస్తారులే, అమర్ వాళ్ళు ఇంకా రెడీ అవ్వలేదులే, రెడీ అవ్వటానికి టైం పడుతుంది, ముందు మీరు వెళ్ళండి, నేను వాళ్ళని తీసుకొస్తాను, ఇంకా ముందు మీరు వెళ్ళండి అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడేమో అమర్ బాగీని తీసుకొని టెంపుల్కి బయలుదేరతాడు. ఇంకా అంతలో మనోహరి ఏమో, అమర్ అక్కడ మిస్సమ్మ పెళ్ళి జరగాలి, పెళ్ళి జరగటానికి నేనేమైనా చేస్తాను అని చెప్పి మనోహరి అనుకుంటుంది. ఇక అక్కడే ఉన్న ఆరు ఏమో, ఇదేంటి మను పిల్లలతో పాటు వెళ్ళడం ఏంటి, ఎప్పుడూ కూడా ఆయనతో పాటు వెళ్తాని గొడవ చేసే మను ఈరోజు ఏంటి అదే పిల్లల్ని తీసుకొస్తా అని అంటుంది. ఏంటి ఏదో తేడాగా అనిపిస్తుంది, మను పిల్లల్ని ఏమైనా చేయాలనుకుంటుందా ఏంటి అని ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాథోడ్, మనోహరి మేడం మీరు త్వరగా రెడీ అవుతే మనం కూడా బయలుదేరదాం అంటూ ఉంటే, సరే రాథోడ్ నేను లోపలికి వెళ్ళి పిల్లల్ని త్వరగా తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వస్తుంది. ఇక ఇటుపక్క లోపలేమో పిల్లలంతా రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే అమ్ము, అంజు త్వరగా రెడీ అవ్వవే, పెళ్లి కూతురులాగా రెడీ అవుతున్నావు, లేట్ అవుతుంది, కింద డాడీ వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పి అంజలిని అంటూ ఉంటుంది. అప్పుడే అంజలి ఏమో, నేను మిస్ అమ్మకు ఇష్టమైన పిల్లని, అందుకే పెళ్ళికి చాలా బాగా రెడీ అవుతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది అంజలి. అప్పుడే మనోహరి పైకి వచ్చేసి, ఏంటి మీరు ఇంకా లేట్ అయిపోతుందని కంగారు పడిపోతున్నారా, ఏం పర్వాలేదు, మీరు ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకొని రెడీ అవ్వండి. అదేంటి మనోహరి ఆంటీ, కింద డాడీ వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా. లేదు మిస్ అమ్మ వాళ్ళు టైం అవుతుందని చెప్పేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళారు, మనం వెనక కార్లో వెళ్ళాలి, మీరు మెల్లగా రెడీ అవ్వండి, టైం తీసుకోండి, నేను ఇక్కడే ఉంటాను, మనం అందరం వెళ్దాం అని చెప్పి మనోహరి అంటుంటే సరే అని చెప్పేసి పిల్లలు అంటూ ఉంటారు. సరే నేను కింద వెయిట్ చేస్తాను అని చెప్పేసి మనోహరి వాళ్ళు నలుగురు రెడీ అవ్వడం చూసి గదికి తాళం వేసేసి మనోహరి కిందకు వచ్చేస్తుంది. ఇక అప్పుడే ఆరు అది చూసేస్తుంది. మను ఎందుకు పిల్లల్ని గదిలో పెట్టి బయట లాక్ చేసేసింది, మను ఎందుకే ఇలా చేస్తున్నావు, వాళ్ళు మిస్సమ్మ పెళ్ళి చూడకూడదు అనుకున్నావా, ఎందుకు ఇలా చేస్తున్నావే, తలుపు తీయవా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రాథోడేమో పిల్లల కోసం మనోహరి కోసం కార్తో బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఒక పక్కన అమర్ వాళ్ళు కార్లో టెంపుల్ దగ్గరికి వస్తారు. ఇక టెంపుల్ దగ్గరికి రాగానే అమర్ ఇంకా బాగి అందరూ కార్ దిగుతారు. అప్పుడే అది మంగళ చూస్తుంది. అమ్మో వచ్చేసినట్టున్నారు అని చెప్పేసి చాలా హడావిడిగా పరిగెత్తుకుంటూ వెళ్తూ అక్కడే ఉన్న పసుపు పళ్ళాన్ని కాలుతో తన్నేస్తుంది. ఇక కిందకు వెళ్ళి నమస్కారం సార్, నమస్కారం అండి అని అంటూ ఉంటుంది. ఏ మంగళ అన్ని పనులు అయిపోయినట్టేనా అని అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, మాకెక్కడ అవకాశం ఇచ్చారు, అన్నీ మీరే దగ్గరుండి తీసుకున్నారు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంతలో భాగీ పిన్ని నాన్న అని అడుగుతూ ఉంటుంటే, ఎందుకంత కంగారు, పద ముందు పెళ్లి కూతురువి, ఎంత లక్షణంగా ఉన్నావో, ఈ పట్టు చీర నీకెంత బాగుందో, ఈ హారం అయితే ఇంకా బాగుంది, ఈ భాగి ఈ హారం ఎక్కడిదే నీకు అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే భాగి అమర్ వైపు చూస్తుంది. అమర్ వాళ్ళ అమ్మ నాన్న మేమే ఇచ్చామమ్మ, అది మా కోడలిది, మా కోడలు ఆ నగ వేసుకుంటే ఎంతో సంతోషపడే వాళ్ళం, అందుకే మా కోడళ్ళ తర్వాత అంత అభిమానించేది మిస్సమ్మనే కనుక మిస్సమ్మకి ఇచ్చాం అని చెప్పి అంటూ ఉంటే, ఇక మనసులో అక్కనగా చెల్లి బాగానే కొట్టేసింది కదా, అయినా ఇది మా ఇంటికే కదా వచ్చేది, తర్వాత నా మెడలోనే ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది మంగళ. ఇక అమర్ అలాగే భాగి పైకి వస్తూ ఉంటారు. ఇంతలో కాళ్ళ కింద పసుపు పడిపోయి ఉంటుంది. అదే మంగళ కాళ్ళు కాలుతో ప్లేట్ తన్నేసి ఉంటుంది కదా, ఆ పసుపు ఒలికిపోయి ఉంటుంది. ఆ పసుపు మీద అమర్ ఇంకా భాగి చూసుకోకుండా అడుగులు వేస్తారు. ఆ పసుపు కాళ్ళతోటి ఇద్దరు ఒకరికొకరు చూసుకోకుండా అలానే జరిగిన ప్రతి విషయాన్ని భాగి తలుచుకుంటూ భాగి మనసులో అమర్ని చూస్తూ ఒక్కసారిగా చాలా సంతోషపడిపోతుంది. ఇక ఇద్దరు అలానే ఏడడుగులు వేస్తారు. అది చూసి అమర్ పేరెంట్స్ అలాగే మంగళ ఇద్దరు కూడా షాక్ అవుతారు. అప్పుడే పంతులు అక్కడికి వచ్చి, అమ్మ ఎవరు పెళ్ళి అవ్వకముందే ఏడడుగులు వేసేసినట్టున్నారు అని అనగానే అమర్ ఇంకా భాగి వెనక్కి తిరిగి చూస్తారు. అయ్యో ఒక్కసారిగా పసుపు మీద అడుగు వేసేసాము అని భాగి అంటూ ఉంటే, ఇక పంతులు గారు పర్వాలేదులేమ్మా, ఇలాంటివి శుభసూచకమే, ముందు అబ్బాయి అమ్మాయి వచ్చి పీటల మీద కూర్చోండి అని అంటూ ఉంటే, ఇక ఒక్కసారిగా మంగళ, ఏ పంతులు పెళ్లి కొడుకు ఆయన కాదు, ఆయన సారు, పెళ్లి కొడుకు నా తమ్ముడు కాళీ కాళీ అని అనగానే కాళీ అక్కడికి వస్తాడు. ఇక కాళీ రాగానే వెళ్ళి పీటల మీద కూర్చో అని అమర్ కాళీకి ఇంకా భాగ్యకి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇద్దరు వెళ్ళి పీటల మీద కూర్చుంటారు. ఇక అదంతా చూసి ఒక్కసారిగా అమర్ అమర్ వాళ్ళ అమ్మ నాన్న చాలా సంతోషపడిపోతారు. అమ్మయ్య ఆ చిన్న పోరి ఇక్కడికి రాలేదు కాబట్టి పెళ్ళి ఖచ్చితంగా జరిగిపోతుంది, ఇక పెళ్ళి ఆగే ప్రసక్తే లేదు అని మంగళ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకో పక్క రామ్మూర్తి అయితే ఎలాగైనా నా కూతురి పెళ్ళి ఆపుతాను, నా కూతురు జీవితాన్ని కాపాడుకుంటాను అని చెప్పేసి వస్తున్నాను తల్లి వస్తున్నాను అంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక.
రాథోడేమో మనోహరి మేడం మనోహరి మేడం ఏంటి ఇంత ఆలస్యం, త్వరగా రండి, అక్కడ సార్ వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని అనగానే మనోహరి రాథోడ్ పిల్లలు ఇంకా కిందికి రాలేదు, వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాను, వాళ్ళు రాగానే వెళ్ళిపోదాం అంటే వాళ్ళు ఇందాకే ఎప్పుడో రెడీ అయిపోయామని చెప్పిన పిల్లలు ఇంకా రాకపోవడం ఏంటి అని రాథోడ్ అనుకుంటారు. ఇక పిల్లలేమో ఎవరు బయట లాక్ చేశారు, మనోహరి ఆంటీ మనోహరి ఆంటీ రాథోడ్ అని పిల్లలు అరుస్తూ ఉంటారు. ఇక ఇంతలో మనోహర్కి రాథోడ్కి అవేవి వినిపించవు. అంజు ఐడియా అమ్ము కావాలని మనం పెళ్ళికి రాకుండా మనోహరి ఆంటీని బయట లాక్ చేసే ఉంటుంది అని అనగానే మనోహరి ఆంటీకి ఏమవసరమే మనం పెళ్ళికి పో రాకుండా ఉండటానికి అని చెప్పేసి అంటూ ఉంటే అంజు నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు, నీకు తెలియదమ్ము, మనోహరి ఆంటీకి మనమంటే కోపం, ఎందుకంటే మనం మిస్సమ్మతో ప్రేమగా ఉంటామని జలస్, అందుకే మనం మిస్సమ్మ పెళ్ళికి రాకుండా ఆపాలని మనోహరి ఆంటీని బయట లాక్ చేసింది. కాబట్టి మనం మనోహరి ఆంటీని తప్పించుకొని మనం పెళ్ళికి వెళ్ళాలి, దానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది పదండి అని చెప్పి అంజలి ఒక ఐడియా వేస్తుంది. ఇంతలోకి మనోహరి ఇంకా ఆ అఘోర స్వామి రాడేంటి, వాడు వస్తే ఇక్కడ ఆరుని వాడికి అప్పగించి ఆ తర్వాత మేము వెళ్ళేలోపు బాగి పెళ్ళి కూడా అయిపోతుంది, అక్క చెల్లెళ్ళ ఇద్దరి పని ఒకేసారి పూర్తి అవుతుంది, ఇక నాకు ఏ విధంగా ఉండదు, నాకు ఏ అడ్డు ఉండదు అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. అప్పుడే పిల్ రాతోడేమో ఇదేంటి పిల్లలు ఇంకా రాకపోవడం అని చెప్పేసి ఒకసారి నేను పైకి వెళ్ళి చూస్తాను అని చెప్పి పైకి వెళ్తాడు. ఇంతలో రాథోడు అక్కడికి వస్తాడు. వచ్చేసరికి అక్కడ ఎవరు ఉండరు. ఇదేంటి రూమ్లో పిల్లలు లేరు, ఎక్కడికి వెళ్ళినట్టు వీళ్ళు అని చెప్పేసి రూమ్ అంతా వెతుకుతూ ఉంటే ఇంతలోకి బయట ఉన్న పిల్లలు రాథోడికి పిలిచి రాథోడ్ మేము ఇక్కడ అని చెప్తూ ఉంటుంది అంజు పాప. అప్పుడే రాథోడు అంజు పాప మీరేం చేస్తున్నారు, బయట మమ్మల్ని మనోహరి ఆంటీ లాక్ చేసింది, అందుకనే మనోహరి ఆంటీని పెళ్ళికి రాకుండా ఆపుతుందని మేము ఇలా వచ్చాం. రాథోడ్ నువ్వు కూడా మేము రూమ్లోనే ఉన్నట్టు చేసి మెల్లిగా బయటకు వచ్చేసేయ్, మనం పెళ్ళికి వెళ్దాం, మనోహరి ఆంటీ ఒకటే ఇంట్లో ఉంటుంది అని చెప్పేసి పిల్లలు అంటూ ఉంటే అప్పుడే రాథోడ్ సూపర్ పిల్లలు నేను వస్తున్నా అని చెప్పి కిందకు వస్తాడు. రాథోడు కిందకి రాగానే మనోహరి రాథోడ్ నువ్వేంటి ఎప్పుడు పైకి వెళ్ళావు అని అడుగుతూ ఉంటుంది. పైకి వెళ్ళలేదు మేడం, పైన రూమ్లో నా ఫోన్ మర్చిపోతే తెచ్చుకోవడానికి వెళ్ళాను. అవునా, ఇంకా పిల్లల రూమ్లకి వెళ్ళాడేమో అని చాలా భయమేసింది అని అంటూ ఉంటుంది. మీరేమో రావట్లే, పిల్లలేమో ఇంకా రెడీ అవ్వట్లే, సారేమో నాకు ఫోన్ మీద ఫోన్ చేసేస్తున్నారు, అందుకే నేను వెళ్తున్నాను మనోహరి గారు, అందుకే నేను వెళ్తున్నాను మనోహరి గారు, ఏదైనా అవసరమయ్యి మీరు రెడీ అయ్యాక ఫోన్ చేయండి, నేనే వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాను అని చెప్పి రాథోడ్ అంటుంటాడు. ఇక మనోహరి ఏమో మంచి ఐడియా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరు కూడా ఆరు ఇంకా పిల్లలు అందరూ కలిసి మండపం దగ్గరికి బయలుదేరుతారు. ఇక మనోహరి అయితే పైన పిల్లలు ఉన్నారు అని చెప్పేసి ఆరు ఆత్మ ఇక్కడే ఉంటుంది, ఆ అఘోర ఎప్పుడు వస్తాడు అని ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే అఘోర వచ్చేస్తాడు. ఇక నీల అమ్మగారు అదిగోండి ఆ అఘోర వచ్చినట్టున్నాడు, వచ్చారా, నీకోసం ఎంతసేపటి నుండి వెయిట్ చేస్తున్నాను, పైన ఆ గదిలో పిల్లలు ఉన్నారు, అక్కడే అది కూడా ఉంటుంది, వెళ్ళి దాన్ని బంధించు అని అనగానే అఘోర పైకి వెళ్తాడు. ఇంకా ఇంతలోకి పిల్లలు ఒక పక్కన రోడ్డు పైన రామ్మూర్తిని చూసి రాథోడ్ కారు ఆపు అని చెప్పేసి ఆపుతారు. తాతయ్య తాతయ్య మీరేంటి ఇక్కడ నడుచుకుంటూ వెళ్తున్నారు, తాతయ్య మీకు ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉందా అని అంటూ ఉంటే ఇక వాటర్ వాటర్ అంటూ ఉంటాడు. అప్పుడు అంజు అమ్ము వాటర్ అందిస్తున్నారు. ఇక రామ్మూర్తి నేను గుడికి వెళ్ళాలి, మా అమ్మాయి పెళ్ళి అనగానే మీ అమ్మాయి పెళ్ళికి మేము కూడా వెళ్తున్నాం రండి కారు ఎక్కండి అని అనగానే రామ్మూర్తి వాళ్ళ కారు ఎక్కుతాడు. ఇక ఒక పక్కన భాగ్యకి అలాగే వాళ్ళ మామయ్యకి పెళ్ళి జరుగుతూ ఉంటే భాగి ఏంటి పిన్ని నాన్న పెళ్ళి టైంకి వస్తా అని చెప్పారు కదా, ఇంకా నాన్నను తీసుకురాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది. భయపడకపోరి, నాన్నని నర్సు చూసుకుంటూ ఉంటుంది, పెళ్ళయ్యాక మనమే అక్కడికి వెళ్తాం కదా అని ఇంకా ఏంటి సమస్య అని చెప్పి మంగళ అంటూ ఉంటే బాగి అక్కడే కూర్చొని ఉంటుంది. ఇంతలోకి రాథోడు ఇంకా రామ్మూర్తి పిల్లలు అందరూ గుడికి వస్తారు. ఇంకా ఇంట్లో ఏమో పైకి వెళ్ళిన గోర ఎక్కడ ఆరు ఆత్మ కనిపించకపోవడంతో మళ్ళీ కిందకి వస్తాడు. ఇక కిందికి రాగానే మనోహరి ఏంటి గంట నుంచి వెతుకుతున్నావు, ఇంకా ఆత్మ దొరకలేదా అని అడుగుతూ ఉంటుంది. పైన ఆత్మ లేదు బాలిక అని అంటూ ఉంటాడు గోర. లేకపోవడం ఏంటి, ఖచ్చితంగా ఆ పిల్లల దగ్గరే ఉంటుంది, పద ఆ రూమ్లో ఆ పిల్లల దగ్గరికి వెళ్దాం అని చెప్పి మనోహరి పైకి వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసి చూడగానే పిల్లలు ఉండరు. ఈ పిల్లలు ఎక్కడికి వెళ్ళారు, వెనక డోర్ తీసి రాథోడ్తో పాటు వెళ్ళిపోయారా, అనవసరంగా నన్ను దెబ్బ కొట్టారు, ఇప్పుడు కనుక ఆ అంజు అక్కడికి వెళ్తే ఖచ్చితంగా ఖాళీని గుర్తుపడితే పెళ్ళి ఆగిపోతుంది, వెంటనే నేను అక్కడికి వెళ్ళాలి, ఏయ్ అగోరా నేను గుడి దగ్గరికి వెళ్తున్నా, అది అక్కడే ఉంటుంది, నేను మళ్ళీ నిన్ను పిలుస్తాను అని చెప్పేసి మనోహరి హడావిడిగా బయలుదేరుతూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్మూర్తి ఇంకా పిల్లలు అందరూ కళ్యాణ మండపంలోకి వస్తారు. రామ్మూర్తి ఏమో హడావిడిగా కళ్యాణ మండపంలోకి వెళ్ళిపోతాడు. ఇక అక్కడున్న అందరూ రామ్మూర్తి ఇక్కడికి ఎలా వచ్చాడు అని షాక్ అవుతారు. అక్కడున్న బాగి వాళ్ళ నాన్నని చూసి షాక్ అయ్యి నాన్న అని చెప్పి వెళ్ళని హగ్ చేసుకుంటుంది. ఇక రామ్మూర్తి ఏమో బాగీతో ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు తల్లి అని చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక మంగళ ఏమో ఏమయ్యో తిక్కగాని వచ్చిందా, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేకపోవడం ఏంటి, నీకు ఇష్టమనే కదా ఈ పెళ్ళి జరిపిస్తున్నాం, పోరి నువ్వు వెళ్ళి కూర్చో అని చెప్పి అనగానే అప్పుడే బాగి పిన్ని నాన్నకు ఈ పెళ్ళి ఇష్టమని చెప్తేనే కదా ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను, నేను ఈ పెళ్ళి చేసుకోను అని చెప్పగానే ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న మిస్సమ్మకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్తుంది కదా వద్దు అని అంటాడు. ఇక అమర్ అయితే కోపంగా ఏం జరుగుతుంది ఇక్కడ, మిస్సమ్మ నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా, ఈయన మీ నాన్న, మా నాన్న ఈ పెళ్ళికి ఒప్పుకున్నారని ఈ పెళ్ళి చేసుకుంటున్నాను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అంతలో అంజలి లోపలికి వచ్చి కాళీని చూస్తుంది. యాక్సిడెంట్ చేసింది కాళీని అని గుర్తు తెచ్చుకొని డాడీ ఆ రోజు యాక్సిడెంట్ చేసింది ఆ అంకులే అని చెప్పి అంటుంది అంజలి. ఒక్కసారిగా యాక్సిడెంట్ చేసింది కాళీని అని అమర్కు తెలిసిపోతుంది. ఇక కాళీని వెంటనే అరెస్ట్ చేస్తాడు. అలాగే బాగి ఒక్కసారిగా చాలా సంతోషపడి అమర్ని హగ్ చేసుకుంటుంది. ఇక మంగళ అందరూ కలిసి నా తమ్ముని అరెస్ట్ చేయిస్తారా, ఏంది సారు దీంతో బాగా తిరుగుతున్నట్టున్నారుగా, అందుకేనా ఈ నాటకాలు అని అనగానే ఒక్కసారిగా రామ్మూర్తి మంగళ చెంప పగల కొట్టేస్తున్నాడు. నా కూతుర్ని అంత మాట అంటావా, నిన్ను నిన్ను అనగానే ఏమయ్యో కూతుర్ని అనేసరికి నొప్పి లేచిపోయిందా, అదంతా నిజమేనయ్యా, కావాలంటే ఇదిగో చూడు వీళ్ళిద్దరు వేసిన నాటకాలు వేషాలు అని చెప్పి వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉన్న ఫొటోస్ అన్నీ చూపిస్తుంది. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా భాగీ గురించి తప్పుగా మాట్లాడుతుంటే అది విన్న భాగీ ఏడుస్తూ ఉంటుంది. అది విన్న అమర్ పేరెంట్స్, రే అమర్, పీటల మీద పెళ్ళి ఆగిపోయిన అమ్మాయిని ఎవరూ పెళ్లి చేసుకోరు, ఇన్ని నిందలు పడ్డాక రేపు భాగీ పెళ్ళి అవ్వడం చాలా కష్టం. రామ్మూర్తి గారు మీకు ఈ పెళ్ళి ఇష్టమైతే మా కొడుకుతో ఇప్పుడే ఈ మండపంలోనే మిస్సమ్మతో పెళ్ళి జరిపిస్తాను అని వాళ్ళ అమ్మ నాన్న అనడంతో షాక్ అయిపోతాడు అమర్. అది కాదమ్మా అది కాదు నాన్న అని అమర్ అంటూ ఉంటే ఇక భాగీ ఏమో వెంటనే నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ అక్కడున్న తాలిపొట్టు తీసుకొని భాగ్య మెల్లో కడతాడు. ఇక మనోహరి వచ్చేసరికి భాగి అమర్ భాగ్యల పెళ్ళి జరిగిపోతుంది. తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching.